నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి అన్న వాళ్ళ బంధువు సంజీవ్ రెడ్డి మృతి చెందినాడు. ఆయన కాడిపోయి వాళ్ళ కుటుంబానికి ధైర్యం చెప్తా అన్న ఏ విధమైనటువంటి నటన మళ్ళా ప్రారంభించినాడో ఒకసారి మనం వీడియో ద్వారా చూద్దాం. చూడండి అయినా, ఈవిడ మన జగనన్న ఏంటంటే చనిపోయిన వాళ్ళ దగ్గరికి పోయి కూడా మనసులు నవ్వించేటువంటి కమీడియను మన జగన్మోహన్ రెడ్డి గారు. చూడా నవ్వటమా, మనిషి చచ్చిపోయి ఓళ్ళు ఏడుస్తా ఉంటే ఈ నవ్వడం ఏందయ్యా, ఈ కథ ఏంది చూడా. ఇంకా మారడు ఇంకా మారడు, ఏమిటిది ఇది, ఈ పొగడం ఏంది? ఇంకొక వీడియో కూడా చూడండి. ఆ సంజీవ్ రెడ్డి చచ్చిపోయి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి అనుకుంటారా? ఈ కథ ఏంది? ఇదే చూడు చూడండియా, చూడా మొదలుపెట్టాడు, అప్పుడే నవ్వటం మొదలుపెట్టినాడు స్వామి. శవాల దగ్గర నవ్వు, శవాల దగ్గర చనిపోయిన వాళ్ళ కాడిపి నవ్వటము, అదేవిధంగా వాళ్ళ బంధువులు కూడా నవ్విస్తాడు. చూడు అది చూడండి బా, చూడా నవ్వటం చూడు, ఇది చూడు. అన్నేమో వెనకాల బాధపడతాడు, ఎందుకంటే అన్న ఎప్పుడు బాధే కదా, ఇటు రోటికాడు బాధపడతాడు. ఎస్, సంజీవ్ రెడ్డి సంజీవ్ రెడ్డికి వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసిన తరువాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అన్న స్పెషల్గా హెలికాప్టర్ వేసుకొని బెంగళూరుకు పోతా ఉన్నాడు. ఎందుకు పోతున్నాడు బెంగళూరుకి? ఏంది కథ, ఏంది మెహర్బానీ, ఎవడి కాళ్ళు వచ్చేదానికి పోతున్నాడు బెంగళూరుకి, ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి అన్న భారతి గారు దేనికి దేనికి హెలికాప్టర్లో బెంగళూరు ప్రయాణం కట్టారు, ఇప్పుడు on the way to Bengaluru, ఏంది కథ, దేనికి దేనికి అనుకుంటున్నారో మీ అభిప్రాయం తెలియజేయండి. అదేవిధంగా పోతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి మరణం రోజు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మార్గాన్ని ప్రయాణం చేసినారు హైదరాబాద్ నుంచి. ఈరోజు ఇక్కడ మరణం అనంతరం ఆడిపోయి ఆయనకు సంతాపం తెలియజేసి వాళ్ళ కుటుంబానికి ఈరోజు బెంగళూరుకి దేనికి పోతున్నాడు? బెంగళూరులో ఏమన్నా ఉండేటువంటి ప్యాలెస్లో ఉండేటువంటి నల్లధనాన్నంతా బయట దేశానికి తరలించేదానికి పోతున్నాడా? లేదు బెంగళూరులో ఉండే ప్యాలెస్ ఏమన్నా ప్యాలెస్లో ఉండే డాక్యుమెంట్లన్నీ వేరే చాటికి ఏమన్నా తరలించే ప్రయత్నం ఏమన్నా చేస్తున్నాడా? ఏంది కథ, ఏంది మెహర్బానీ? అదేవిధంగా బెంగళూరులో మనకు ఉండేటువంటి వ్యాపారాలు కొద్దిగా దెబ్బతిన్నట్టుగా మనకు అంతా ఉన్న సమాచారం ప్రకారం అన్నకి ఏదైతే బెంగళూరులో వ్యాపారాలు ఉన్నాయో లిక్కర్లు ఫ్యాక్టరీలు, అదేవిధంగా కొన్ని ప్రముఖమైనటువంటి ఫ్యాక్టరీలు కూడా మనకు ఉన్నాయనేటువంటి సమాచారం కూడా తెలిసింది. వీటిని కూడా కొద్దిగా ఏదో దెబ్బతీసే ప్రయత్నంలో అన్న కాళ్ళు విసరడానికి పోతున్నాడని మనకు అందినటువంటి తాజా సమాచారం అయితే ఉన్నది. ఏది ఏమైనప్పటికీ బెంగళూరులో మనం ఉన్నటువంటి ప్యాలెస్లో కొద్ది రోజులు సేద తీరిన తర్వాత ఏమన్నా మళ్ళా రాష్ట్రానికి వచ్చాడా, లేకంటే ఆధారణ అట్నే లండన్కు హాస్పిటల్కి అని చెప్పి పోయామన్నా అక్కడనే స్థిరపడేటువంటి ఆలోచనలో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారా? ఎవరైతే జగనన్న ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడని ఎవరైతే ఎగిరెగిరి పడి ఉంటారో వాళ్ళ పరిస్థితి ఏందనేది కూడా మీరు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ ఏది ఏమైనప్పటికీ అన్న మళ్ళా కూడా మనకు ముప్పై తొమ్మిదిలో రెండు వేల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మళ్ళా మనకు అధికారంలోకి మనం వస్తాము. ఆ రోజు వరకు కూడా మనం తప్పకుండా ఎదురు చూద్దాం. అన్న లండన్ పోయినా, జింబాబ్వే పోయినా, నార్వే పోయినా, నార్త్ కొరియాకు పోయినా, కిమ్ దగ్గరికి పోయినా, రష్యాకు పోయినా, ఎక్కడికి పోయినా కూడా రెండు వేల ముప్పై తొమ్మిదిలో అయితే తిరిగి వస్తాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.